స్వప్నమ్మ గారు ఎట్టాగున్నారండి?
ఏంటి సుబ్బులు, ఇంట్లో అంతా ఏమయ్యారు?
అయ్యగారు పొలానికి వెళ్ళారండి, ఇంట్లో అందరూ గుడికెళ్ళిపోయారండి.
అందరూ కలిసి ఒక్కసారి గుడికి ఎందుకు వెళ్ళారు?
సంధ్యమ్మ గారు పెళ్లి చేసుకొచ్చినారు కదండి.
అక్కకు పెళ్ళయిందా? మా బావ ఎలా ఉంటాడే? వద్దు, నువ్వు చెప్పొద్దు, నేనే వెళ్ళి చూస్తా.
బాబు, ఇది మా పూర్వీకులు కట్టించిన దేవాలయం. పెళ్లి కాగానే నూతన దంపతులు ఇక్కడికి వచ్చి పూజ చేయటం మా ఆనవాయితీ.
అయ్యా నమస్కారం.
నమస్కారం పంతులు గారు. మా సంధ్యకి పెళ్ళయిందయ్యా, ఇద్దరు మా మనవడు.
సంతోషం, అర్చన చేయిస్తాను.
చేయించండి చేయించండి.
బాబు ప్రదక్షిణలు చేయండి. దంపతులు ఇద్దరూను.
అక్కేది?
సంధ్యానం వాళ్ళ ఆయన ప్రదక్షిణ చేస్తున్నారమ్మా. సరే, నువ్వు ఎప్పుడు
ఎలా ఉన్నావమ్మా?
బాబు నంది కొమ్ముల్లోంచి స్వామివారిని చూడండి, పన్నంటి బిడ్డ పుడతాడు. ముందు మీరు చూడండి బాబు.
అమ్మా,
బాబు స్వామివారి దర్శనం అయిందా?
నాకు అమ్మవారి దర్శనం అవుతోంది.
అమ్మవారి దర్శనం ఏంటి బాబు?
ఏమిటో నాకు అలాగే అనిపిస్తోంది పంతులు గారు.
మనవడు, మా రెండవ మనవరాలు స్వప్నయ్య,
ఆహా,
సంధ్య చెల్లెలు, స్వయాన సంధ్య చెల్లెలు.
ఓహో, ఆహా, నమస్కారం. ఏమిటో అంతా మిథ్య.
బావగారు,
హాయ్, ఏంటి?
Bavagaru Bagunnara?
ఆగరా, అరే ఆగరా, ఆగో. ఆగమంటే ఆగి సావిడు వీడేవాడండి.
అబ్బా, అసలు ఈడికి ఈల నేర్పినోడు తన్నాలి.
ఇట్టపట్టమేంట్రా?
నాకు ఇలాగే వచ్చు.
అదొక జోకోటి.
అసలు నువ్వేలెందుకు వచ్చావు?
నువ్వు ఆగమంటే ఆగేస్తాగా.
సర్లే, నువ్వెందుకు వచ్చావు చెప్పు.
ఇప్పుడు మీ మావ చిన్న కూతురు ఊళ్ళోకి వచ్చిందిరా. పెద్ద కూతురు చేసిన ఎదవ పనికి దీనికి ఎట్టగో మంచి సంబంధాలు రావు. ఏ తలమాసినోడితోనో దీని మీద తాళి కట్టిస్తారు. ఆ పని ఏదో నువ్వే చేసావనుకో, సగం ఆస్తి కొట్టేయచ్చు.
అంటేనే తలమాసినోనా?
చవరగా నా తలమాయటతో పోల్చుకుంటే నీ తలమాయటం ఒక మాయటమంటారా? అదేం కాదు కానీ పద చెప్తా.
Good morning Swapna. Good morning. ఇదిగో నిన్ను పెద్ద ఆయన పిలుస్తున్నారు.
అలాగేనండి.
స్వప్న, స్వప్న.
ఏంటి బావగారు, ఏం కావాలి?
బావగారు బావగారు, నేను నీకు బావనేంటి?
అక్క మొగుడు బావగారే కదా.
స్వప్న, అసలు జరిగింది ఏమిటంటే,
జరిగిన దానికి సారీ, నేను నిన్ను మోసం చేయలేదు అంటారు, అంతేగా?
కరెక్ట్. ఎస్.
ప్లీజ్, గోపాల్ని రాజని చెప్పి నమ్మించారు, అది మోసం కాదా? గోపాల్ చచ్చిపోయాడని నాటకం ఆడారు, అది మోసం కాదా? అక్కడ నన్ను ప్రేమించారు, ఇక్కడ ముందే ప్రేమించిన మాకని ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు, అది మోసం కాదు కదా?
అమ్మాయి స్వప్న,
ఎస్, కాదు.
స్వప్న,
ఏమయ్యా నువ్వేనమ్మా సంజు మొగుడివి? వానవన్నావు. అవును, పట్నంలో ఏదో నువ్వు హోటల్ నడిపేవాడు అంట కదా, ఏంటి స్పెషల్? ఆకా నీసా?
మా ఊళ్ళో నర్సయ్య అని కాకా హోటల్ పెట్టెత్తేశాడు. బెంచీలు కుర్చీలన్నీ అలాగే ఉన్నాయి. నువ్వు పెడతానంటే చెప్పు, ఇప్పిస్తా. పెడతావా?
అలాగే పెడదాం. నేను కూడా మీ గురించి శానా శానా విన్నాను. రేసులో ఇల్లు, ప్యాకెట్లో పొలం పోగొట్టుకుని దివాళా తీసిన బాబుతంట కదా. మీలో ఒకడు సర్వరు, ఇంకొకడు క్లీనర్ గా జాయిన్ అవుతానంటే అలాగే కలిసి పెడదాం.
ఇచ్చాడు చూసావా సిటీ స్ట్రోక్. ఆల్రెడీ మన గురించి ఇన్ఫర్మేషన్ లాగేశాడు రోయ్.
మీరెప్పుడు వచ్చారయ్యా?
ఇప్పుడేనండి.
ఇదిగో మనోడు, దీని మూత రావట్లేదు కదా, కాస్త తీసి పెట్టవయ్యా.
నేను ఓపెన్ చేస్తా చిటికిన వేలుతో.
అనవసరమైన బిల్డప్లు ఇవ్వక. నరం బెణుకుద్ది, నరం బెణుకుద్దిరా చచ్చినోడా. తీసేస్తాడు తీసేస్తాడు, కంగారు పడకండి. తీసేస్తున్నాడు తీసేస్తున్నాడు. అమ్మాయి చూస్తుంది, ఫీట్లొద్దు, పరువు పోద్ది, పట్టించి.
ఇది నాకే రాలేదంటే ఎవడి వల్ల కాదు, దీన్ని పగలగొట్టాల్సిందే.
ఏమిటి దాన్ని మొదలు కొడతావా? భలే వాళ్ళేంటి. ఇదిగో మనోడు, నువ్వు ట్రై చేయవయ్యా.
Thanks ఏమన్నాడు. ఏడు పెద్ద బసవరాజు ఇటు వచ్చారు.
ఏం లేదండి, మా చిన్న కనకరాజు గారి పెళ్లి గురించి మాట్లాడదామని.
ఏడు పెళ్ళ? మో తీయటం చేతకానాడు మూడు పళ్ళు ఏమేస్తానయ్యా, అలాంటిది పెట్టుకోకు.
స్ట్రోక్ మీద స్ట్రోకు.
అనవసరంగా ఎదవనైపోయానన్న.
మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా? వచ్చిన టైం బాలేదు, వెళ్దాం పద.
అమ్మాయి స్వప్న, ఇక్కడున్నావేమిటమ్మా? రాత్రికి అక్కయ్య శోభనం, బోల్డెన్ని పనులున్నాయి, రారా.
వస్తున్నానమ్మా.
భువనేశ్వరి
వస్తున్నానత్తయ్యా, త్వరగా కానివ్వండి.
అలాగే.
చాలే పిన్ని.
అమ్మ మిమ్మల్ని చీరలు అక్కడ తీసుకురామంది, నువ్వు కూడా వెళ్ళు. మీ ఆయనకి కలర్ ఇష్టమో కాదో చెప్పు తల్లి. ఇష్టమేనా? అయితే వేస్తాను. అవునాక, మీది లవ్ ఎట్ ఫస్ట్ సైటా సెకండ్ సైటా? రహస్యమా? చెప్పవా? సర్లే, నాకైతే ఏ సీక్రెట్స్ లేవు. నేను ఒక అబ్బాయిని గాఢంగా ప్రేమించాను, ఘనంగా మోసపోయాను. నీది సక్సెస్ఫుల్ లవ్ స్టోరీయేగా, సిగ్గుదేనికి చెప్పు.
లాస్ట్ ఇయర్ జూన్లో మేము కలుసుకున్నాం, వారి అనాథాశ్రమంలో. మా పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. ఆయన ఏడాదికి 3 నెలలు ఫారెన్లో ఉంటారు. మొన్న ఫారెన్ నుంచి రాగానే మేమిద్దరం రహస్యంగా గుళ్ళో పెళ్లి చేసుకున్నాం.
అరే, పాల గ్లాస్ ఇక్కడే ఉంది ఏమిటి? అమ్మాయి స్వప్న, ఇది తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చిరమ్మా.
ఏ పాల గ్లాస్ పెట్టకపోతే అది శోభనంగా దావుదా?
అవదమ్మా, అసలు ఈ సంప్రదాయం ఎందుకో తెలుసా? పాల గ్లాసుతో లోపలికి వెళ్ళిన ఆడపిల్ల పాలిచ్చే తల్లిగా తిరిగి రావాలి అని. తీసుకెళ్ళిచ్చిరమ్మా.